Mancherial జిల్లా మందమర్రిలోని సాయిబాబా ఆలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, సీతారామాలయ, కాశీ విశ్వేశ్వర ఆలయం, పంచముఖి హనుమాన్ ఆలయాలతో పాటు వివిధ ఆలయాలలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయాలలో దేవతామూర్తులకు పంచామృత అభిషేకం నిర్వహించారు. అనంతరం ఉగాది పచ్చడను తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారు. ఉగాది సందర్భంగా దేవతామూర్తులను దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణాలు సందడిగా నెలకొన్నాయి.
జై శ్రీమన్నారాయణ. వైశ్వానరం భజే నిత్యం విశ్వావసు కృతాన్వయం నరవాహన సమారూఢం ఖడ్గకేటధరం విభుం శటాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట నివారాయ నింబకం దళభక్షణం. ఈ రోజున నూతన సంవత్సర ఉగాది పర్వదినం. మనకు ఈ రోజు నుంచే మన సాంప్రదాయ ప్రకారంగా సనాతన ధర్మ ప్రకారంగా కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ప్రభవాది సంవత్సరాలు మొదలుకొని 60 సంవత్సరాలు మనకు తెలుగు సంవత్సరాలు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంగా మనకు చెప్పబడుతూ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. నిన్నటి వరకు కూడా మనకు క్రోధినామ సంవత్సరం ఉంది. ఎప్పుడైనా సంవత్సరం మొదలవుతుంది అంటే మనకు దేంట్లో అయినా మార్పు ఉంటేనే, వాతావరణంలో కానీ మనకు ఉండబడేటువంటి వ్యవస్థలో కానీ మార్పు కలిగినప్పుడు అప్పుడు కాలానుగుణంగా మనకు సంవత్సరం ప్రారంభమవుతుంది అని అర్థం. నిన్నటి వరకు శిశిర ఋతువు చక్కగా ఉన్న చెట్ల ఆకులన్నీ కూడా రాలిపోయి ఈ రోజు నుంచి వసంత ఋతువు కొత్త చిగురు మనకు వస్తూ మన వసంత ఋతువులో మొదటి రోజును ఉగాదిగా మనకు ప్రారంభం చేసుకుంటూ ఉంటాము శాస్త్ర ప్రమాణికంగా. అందులో భాగంగా ఈ రోజున విశ్వావసునామ సంవత్సరం ఆదివారం నాడు ఈ సంవత్సరం ప్రారంభమవడం చాలా విశేషమైనటువంటిది. సూర్యుడి అధిపతిగా ఉన్నట్టుగా ఈ సంవత్సరం ప్రారంభమై చక్కగా ఉండబడేటువంటి ఈ మన హైందవ సమాజాన్ని సర్వ జనాలని అందరినీ కూడా చక్కగా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి ఉంచాలని ప్రార్థన చేస్తూ ఈ సంవత్సరం మనకు మందమర్రి పట్టణంలోని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం 5 గంటల నుంచి మనకు సుప్రభాత సేవతోటి ప్రారంభమై 6 గంటలకు చక్కగా స్వామికి పంచామృత అభిషేకాన్ని మనం సమర్పించుకున్నాం. భక్తులందరూ కూడా ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటారు. సాయంకాలం 6 గంటలకు పంచాంగ శ్రవణం. ఈ రోజున ఎవరైతే పంచాంగ శ్రవణాన్ని చేస్తారో వారికి చక్కటి పుణ్యకార్యాలు చేసినటువంటి యజ్ఞ యాగాదులు చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది. అందుకని ఈ రోజున చక్కగా సాయంకాలం జరిగేటువంటి పంచాంగ శ్రవణాన్ని అందరూ కూడా వినాలి. సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి హైందవ నానుడి ప్రకారంగా అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఈ కొత్త సంవత్సరం అందరికీ కూడా అనుకున్న కార్యాలన్నీ కూడా విజయ పరంపరకు కొనసాగాలని స్వామివారిని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ సాయిరామ్.
మందమర్రి పట్టణవాసులందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మరియు మన సనాతన హిందూ సాంప్రదాయంలో చాలా గొప్ప అయిన సాంప్రదాయం. ఈ ఉండేటువంటి ప్రజలంతా కూడా నూతన సంవత్సరం అనగానే జనవరి 1గా భావిస్తుంటారు కొంతమంది. మనకు అది ఇంగ్లీష్ నామ సంవత్సరంగా ఉంటుంది. కేవలం మన హిందూ ధర్మంలో తెలుగు సాంప్రదాయం మరియు హిందూ సాంప్రదాయంలో ఉగాదితోనే మనకు అన్ని పండుగలతో ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్క భక్తులందరూ కూడా సంపూర్ణ ఆశీస్సులు కలగాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉదయాన్నే స్వామివారికి మరియు ఉండేటువంటి ప్రతిష్ఠ చేసిన విగ్రహాలన్నిటి కూడా పంచామృత కార్యక్రమం చేసుకొని లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భక్తులంతా కూడా మరియు నివసించే భక్తులంతా కూడా సంపూర్ణ ఆరోగ్యం ఉండాలి, కుటుంబ సభ్యులంతా కూడా బాగుండి వారి ఆర్థిక అభివృద్ధి కావాలని కోరుకుంటూ స్వామిని వేడుకుంటున్నాము. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ రోజు నుండి మొదలు పెట్టుకుని సంవత్సర కాలం అంతా కూడా ప్రతిరోజు మనం హిందూ ధర్మంలో ఉంటున్నాం కాబట్టి సేవా కార్యక్రమం చేస్తూ ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటూ ఈ మనం కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోవాల్సింది కోరుతున్నాము.